Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
BRS రజతోత్సవ సభను కాంగ్రెస్ వ్యతిరేక సభగా ప్రజలు భావిస్తున్నారన్నారు మాజీ మంత్రి Jagadish Reddy. ప్రజలంతా ప్రభుత్వంపై ఆగ్రహంగా ఉన్నారన్నారు. మంత్రులకు దమ్ముంటే సెక్యూరిటీ లేకుండా ధాన్యం కొనుగోళ్ల కేంద్రాలకు వెళ్లాలని సవాల్ విసిరారు. రేవంత్ ఎంతకాలం సీఎం పదవిలో ఉంటారనే దానిపై ఆ పార్టీ నేతలే జోస్యాలు చెప్తున్నారన్నారు. మంత్రివర్గ విస్తరణ కూడా చేపట్టలేని దుస్థితిలో సీఎం రేవంత్ కాంగ్రెస్ ఉందన్నారు Jagadish Reddy. ప్రజలంతా స్వచ్ఛందంగా BRS రజతోత్సవ సభకు తరలివచ్చేందుకు సిద్ధమవుతున్నారని తెలిపారు. మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ రేవన్ అందిస్తారు.
BRS రజతోత్సవ సభకు వెళ్లేందుకు అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా సూర్యాపేట జిల్లా నుంచి రైతులు మాత్రం వినూత్న రీతిలో బయలుదేరి వెళ్తున్నారు. బండనక బండి కట్టి 16 బండ్లు కట్టి అన్న చందంగా బీఆర్ఎస్ చెందినటువంటి కార్యకర్తలు, రైతులు ఎడ్ల బండతోటి వరంగల్ జరిగే రైతోత్సవ సభకైతే బయలుదేరి వెళ్తున్నారు. ఈ బండ్లను యాత్రను ప్రారంభించినటువంటి మాజీ మంత్రి Jagadish Reddy మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఏ రకంగా వరంగల్ రైతోత్సవ సభకు ఏ రకంగా ప్లాన్ చేస్తున్నారు, ఎట్లా వెళ్తున్నారు?
మీరు చూస్తున్నారు ఇప్పుడు ఈ ఎడ్ల బండు ఇంతగా జాతరలాగా ఎట్లా కదులుతున్నారో. రైతాంగం పెద్ద ఎత్తున కోపంగా ఉన్నారు ఈ ప్రభుత్వం పైన. వాస్తవానికి దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాలకి అడుగుపెడుతున్న సందర్భంగా మేము రజతోత్సవ సభ నిర్వహించాలనుకున్నాం. కానీ ప్రజల్లో మాత్రం ఇది ఒక కాంగ్రెస్ వ్యతిరేక సభలాగా, ప్రభుత్వ వ్యతిరేక సభలాగా ఒక కోపంతో ఉన్నారు ప్రజలందరూ కూడా. ప్రజలు ఎట్లా అయితే అట్లా వస్తున్నారు. ఇవాళ ఎడ్ల బండ్లతో ఇవాళ ప్రారంభమైంది. కొంతమంది సైకిళ్ళ మీద వస్తామంటున్నారు, కొంతమంది పాదయాత్రల ద్వారా వస్తామంటున్నారు, కొంతమంది మోటార్ సైకిల్ కావచ్చు, దగ్గరున్న వాళ్ళు వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా వాళ్ళు ట్రాక్టర్ల మీద కావచ్చు, ఆటోల మీద కావచ్చు, మోటార్ సైకిళ్ళ మీద కావచ్చు, అందుబాటులో ఉండి లారీల మీద కావచ్చు, అన్ని వాహనాలు అందుబాటులో ఉన్న అన్ని వాహనాలు తీసుకొని సభకు రావడానికి ప్రజలు పెద్ద ఎత్తున సమాయత్తం అవుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మంత్రులకు దమ్ముంటే పోలీస్ సెక్యూరిటీ లేకుండా ఒక్క వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గర రమ్మని చెప్పండి, చూద్దాం. ఇవాళ నేను వెళ్ళినా కదా, ఇప్పుడు నేను వెళ్ళిన పద్ధతుల్లో ఈ జిల్లాలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రుల్లో ఎవరు వస్తారో రమ్మని చెప్పండి, ఇంకే మంత్రి వస్తాడో రమ్మని చెప్పండి. అప్పుడు ప్రజల్లో లేకుండా వాళ్ళు పోతారా మేము పోతారా అర్థమవుతుంది. రేవంత్ 10 ఏళ్ళు ఉంటాడా, 5 ఏళ్ళు ఉంటాడా, 3 ఏళ్ళు ఉంటాడా, రేపు ఊసిపోతాడా అని వాళ్ళ దాంట్లోనే జోస్యాలు చెప్తున్నారు. 3-4 ముఖ్యమంత్రి పోతాడు అని చెప్పి వాళ్ళే గుసగుసలు మొదలైనాయి. మంత్రివర్గం విస్తరిస్తే తెల్లారిపోతానన్న భయానికి మంత్రివర్గం విస్తరణ చేయనిస్తలేడు అని చెప్పి వాళ్ళ రాజగోపాల్ రెడ్డి, వాళ్ళ వెంకట వివేకులే వాళ్ళే చెప్తా ఉన్నారు. మేమనే పని లేదు. కాంగ్రెస్ పార్టీని ఇప్పటికే ప్రజలు అసహించుకుంటున్నారు. స్థానిక సంస్థలు పెట్టమని దమ్ముంటే చూద్దాం. మొదలు ఉప ఎన్నికలు పెట్టమను, మా నుంచి తీసుకున్న దొంగలు 10 మందిని రాజీనామా చేయించి ఉప ఎన్నికలు పెట్టమని దమ్ముంటే ఇక 10 ఏళ్ళు ఉంటాడా 10 రోజులు ఉంటాడా తేలుద్దాం ఉప ఎన్నికలు అయిపోయిన తెల్లవారి.
ఈ సభలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఏ రకమైనటువంటి సందేశాన్ని ఇచ్చే అవకాశం ఉంది?
కేసీఆర్ ఏ సందేశం ఇస్తాడనే దానికి ప్రజలు ఆతృతతో ఎదురు చూస్తున్నారు. అది కేసీఆర్ నోటి నుంచే వినాలి మనం.
అంతే తప్ప మనం ఇప్పుడు ఏం చెప్పలేము. సహజంగానే రజతోత్సవ సభ అన్నప్పుడు 25 సంవత్సరాల మా చరిత్రను జ్ఞాపకం చేస్తున్నారని అనుకుంటాం. కానీ ఇవాళ ప్రజలు దాన్ని ఒక ప్రభుత్వ వ్యతిరేక సభగా మార్చుకుంటున్నారు ప్రజలే. ఇటువంటి సందర్భంలో కేసీఆర్ గారు ఏం చెప్తాడు, ప్రజలకు ఏం సందేశం ఇస్తాడు అనేది మనం వరంగల్ సభ నుంచే చూడాలి.
Thank you. మొత్తం మీద అంటే ఇదైతే పార్టీ రజతోత్సవ సభకైతే స్వచ్ఛందంగా రైతులు, ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా తరలి వస్తున్నారని చెప్పి Jagadish Reddy చెప్తున్నారు. అలాగే ఇది కేవలం రజతోత్సవ సభ కాకుండా ప్రజా వ్యతిరేక సభగా ప్రజలు గుర్తిస్తున్నారు. అందుకోసమే ఈ సభలో అంటే కేసీఆర్ ఇచ్చేటువంటి సందేశాన్ని వినేందుకు కూడా పెద్ద ఎత్తున ప్రజలైతే ఆసక్తిగా ఉన్నారని చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా పూర్తిగా విఫలమైందని Jagadish Reddy ఆరోపిస్తున్నారు. కెమెరా పర్సన్ కుశల్తో రేవంత్, TV9, Nemmikal.